ఏడవకు, ఏడిస్తే రాకు.
ఇంకెంతసేపు?
ఇదేమన్నా హోటల్ అనుకుంటున్నారా? జైలు బెయిలు అన్నాక బోల్డ్ కండిషన్స్, సంతకాలు ఉంటాయి.
ఇక్కడో సంతకం పెట్టి, పోలీస్ స్టేషన్లో వారానికి 2 సార్లు సంతకాలు పెట్టి, ఇంక మావాడు ఇంటికి వెళ్ళేటప్పుడు
బయటకు వచ్చేదాకా అన్నిటికీ తలోపాలయ్యా. కొంచెం ఆగి బెయిల్ కండిషన్స్ మాడిఫై చేయమని, బెయిల్ కండిషన్స్ మాడిఫై చేయమని మళ్ళీ పిటిషన్ వేద్దాం, అయిపోద్ది.
ఏ డానీ,
నా చేతిలో పని.
ఏంట్రా ఇది?
ఆడు గట్టిగా రాశాడు, మనం క్లియర్గా తీసాం.
ఇది బయటకు వస్తాడు కథం.
అంతేగా.
ఏంటిది?
ఇది
ఏది? ఈ గ్యాప్ లో పోలీసు వాడికి ఎఫ్ఐఆర్ రాసావు నువ్వు?
నచ్చింది కదా, నచ్చింది కదా. అదిరా డానీ అంటే. సింహం బోన్లోంచి బయటకు వచ్చింది. ఇప్పుడు అడవికి వెళ్ళి బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. పా.
ఇప్పుడు వచ్చిందా?
రాలేదు.
ఇప్పుడు
వచ్చింది.
వచ్చిందా?
వచ్చిందండి.
తన ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి.
స్టేషన్ లోనే బార్ పెట్టిన ఎస్ఐ bheemla Nayak, ప్రెసిడెంట్ అవార్డుకి ఎంపికైన ఇన్స్పెక్టర్ సింహాద్రిపురం స్టేషన్ లోనే సీల్ వేసిన బాటిల్లోంచి మందు పోసి సప్లై చేస్తున్నారు. పక్కనే మీరు చూస్తే ఓ లేడీ కానిస్టేబుల్ కూడా సహకరిస్తోంది. దీనిపై స్పందించడానికి ఏసీపీ ఆఫీస్ కి ఫోన్ చేస్తే ఎవరూ అందుబాటులోకి రావట్లేదు. ఈ మొత్తం ఘటనలో పాపం సోడా లేకపోవడం ఒక్కటే లోపం. తేలుకుట్టిన దొంగల్లా ఆ స్టేషన్ లో ఒక్క పోలీసు ఫోన్ ఎత్తట్లేదు. శ్రీశైలం ఎమ్మెల్యే
జిల్లా ఏసీపీ మాత్రం ఈ ఘటనకు బాధ్యులు ఎవరైనా సరే శిక్ష విషయంలో రాజీ పడేది లేదన్నారు.
లేడీ కానిస్టేబుల్ హరిణి పాత్ర ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది.
అక్కడి పోలీసులు లంచాలకి అలవాటు పడిపోయారా? ఇది మార్చలేని ఒక వ్యసనమా? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? పోలీసుల పద్ధతి చూస్తుంటే రూల్స్ ప్రజలకు చెప్పడానికి మేం వాటికి అతీతం, అవినీతికే మేము అంకితం.
ఎందుకు డానీ అనవసరంగా పోలీసులతో పెట్టుకున్నావు?
ఊరుకోబ్బే.
ఒక్కరోజు స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టకపోయినా లోపలేసేస్తారు.
అయ్యా, 2 వారాల క్రితం అరెస్ట్ అయింది తమరేనేటి?
మీది కూడా సోమవారం సంతకమేనా?
సోమవారం శుక్రవారం.
దేవుడు దయవల్ల మాకు సోమవారం ఒకటేలండి. అయినా ఇబ్బంది ఏం లేదు. సోమవారం ఇద్దరం కలిసి మీ కారులో వెళ్ళొచ్చేద్దాం. శుక్రవారం మీ కారులో మీరే ఫ్రీగా వెళ్ళి రావచ్చు.
పెట్రోల్ కలిసి వస్తుంది.
ఎవడికి? ఈడికా?
అక్కడ 10,000 వాళ్ళ పేలుతుంటే ఈ కాకరపోతు గడితో డిస్కషన్ ఏంట్రా?
10,000 వాళ్ళ కాల్చడానికి కాకరపూత కావాలి కదా సార్. ఆ కాకరపూత పేరు నాగరాజు.
ఆ 10,000 వాళ్ళ ఫ్యాక్టరీ నేనే, డానియల్ శేఖర్.
అయ్య బాబే, అంత ఘనకార్యం చేసి అప్పుడే లేచి వెళ్ళిపోతారేంటి సార్? ఈ రోజు మన బార్లో మీరు ఎంత తాగితే అంత ఫ్రీ ఎందుకురా?
ఫ్రీగా పోద్దామని మా సార్ అనుకుంటుంటే.
వాళ్ళకి డబ్బులు ఏమైనా కొదవా ఏంటి? వాళ్ళు ఎంత తాగితే మనకు అంత ఆనందం అని చెప్దాం అనుకుంటున్నాను. ఇలా
నీ
నాగరాజు
తర్వాత తిరిగి తాగుదాం కానీ ముందాడు అరెస్ట్ అవడం లైవ్లో చూడాలి.
అయ్య బాబాయ్, అలాంటి ప్రోగ్రామ్ అసలు మిస్ అవ్వకూడదు. నేను కూడా జాయిన్ అయిపోతున్నాను.
ఎక్కడికి జాయిన్ అయ్యేది? ఇప్పటికే ఐదుగురు ఉన్నాం.
ఓ ఫ్యామిలీలో సర్దుకుపోతాం రండి సార్. భలేవారు.
నా జాబ్ పోతుంది అంటున్నారక్క.
ఎందుకు పోతుంది? ఏం తప్పు చేశావని?
మొన్న వచ్చిన పిల్లోళ్ళు మ్యారేజ్ తర్వాత జాబ్ మానద్దన్నారట. పాపం వాళ్ళకి ఏం సమాధానం చెప్తుందో ఏంటో.
వాళ్ళకి కాదు, ముందు ఆ వీడియో తీసినోడికి ఏ సమాధానం చెప్పాలో అది ఆలోచించండి.
ఏంటి ఇంత ఫాలోయింగా?
ఆ నాయక్ గారిది ఒక దరిద్రం కాదండి బాబు. ఆడవాళ్ళకి ఉద్యోగాలు వేయించడం, ముసలోళ్ళకి పెన్షన్లు ఇప్పించడం, శీతాకాలంలో దుప్పట్లు, వేసాకాలంలో సర్పట్లు. చిచి, ఓ చండాలం కాదండి, చాలా చేస్తాడు. ఆ సేవా కార్యక్రమాల ఎఫెక్టేనండి ఇది.
ఇంత బాగా చేశారన్నయ్య.
ఏదో ఆ దేవుడు దయ్యా. తమదే.
ఎంత గ్యాలరీ దొరికాక ఫ్రీగా వదలకూడదు. ఒక చిన్న స్పీచ్ వదులుదాం.
ఎందుకు బాబు ఇవన్నీ మనకి?
ఊరుకోవా. Brothers help me.
తమ్ముళ్ళు అటు ఉండిపోయారు కానీ మమ్మల్ని వాడుకోండి
సార్. సునో కావాలో బాబు, మీరు కూడా ఒంటి మీద యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి ఎవడిని పడితే ఆడిని అరెస్ట్ చేస్తే అందరం జైల్లో కూర్చుని పుస్తకాలు చదువుతామా ఏంటి?
చూసావా, ఈ నా కొడుకు బలిసి కొట్టుకుంటున్నాడు.
నాలాంటోడు సినిమాలు కూడా తీస్తాడు. Danny entertainment production number 1.
ఫ్లోలో టైటిల్ కూడా అనౌన్స్ చేస్తాడు అనుకున్నా.
ఏమో ఈ గ్యాప్ లో పెట్టేసేయడమో. అదర్స్
నాయక్, అనుమా హరి, డిఎస్పీ గారితో మాట్లాడాను. నీ ఎంక్వైరీకి టైం పడుతుందట. నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, నువ్వు ఊరికి బయలుదేరు.
వాడెవడో తప్పు చేస్తే తనెందుకు పారిపోవాలి?
నేను కాదమ్మా, డిఎస్పీ గారు చెప్తున్నారు.
డిఎస్పీ ఏం చెప్పేది?
నా మాట విను సుగుణ, ఒకసారి నేను చెప్పేది.
నేను చెప్తున్నా, తను ఎక్కడికి వెళ్ళదు.
సుగుణ, మేం భయపడట్లా, జాగ్రత్త పడుతున్నాం. సార్ చెప్పింది రైటు అని చెప్పింది. డబ్బులున్నాయా? ఇచ్చి పంపించు. సుగుణ, నిన్నే. శక్తి దింపేసి రాపో.
అది ఆ అమ్మాయి అడగగానే వాటర్ ఇచ్చిన ఏంజల్. పాపం కూలింగ్ లేదని ఫీల్ అయింది. అమ్మా, నువ్వు సస్పెండ్ అవుతున్నావని నేను కూడా బాగా ఫీల్ అవుతున్నా. కానీ ఏం చేద్దాం, కొలాటరల్ డ్యామేజ్. ఇద్దరు రాజులు కొట్టుకున్నప్పుడు చాలా మంది సైనికులు పోతారు. ఏనా రాజు?
సహజం.
నేల మీదటమ్మా, మరి మొహం మీద.
జనం ఉడుకుతున్నారు. అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది. నాయక్, నీ ఫాన్స్ వెయిటింగ్ ఇక్కడ. వదిలేస్తే పోస్టర్లు వేసి 100 రోజులు ఫంక్షన్ కూడా చేసేటట్టున్నారు. రావాలి మరి. నాగరాజు, యూనిఫామ్ ఉంచుతారంటావా తీసేస్తారంటావా?
మనస్సాక్షి ఉన్నోడైతే ఇమ్మీడియట్గా ఇప్పేయాలి సార్.
నాయక్,
సార్,
ఏం చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు?
కిలోమీటర్ ఊరు సార్, దాటితే మొత్తం అడివే. పాయింట్ బ్లాంక్ కాల్చి తుప్పల్లో పడదొబ్బితే 10 రోజులు పడుతుంది శవం దొరకడానికి. కేసు మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోవచ్చు, న్యూస్ నేను టీవీలో చూసుకోవచ్చు.
అలా చేస్తే 15 ఏళ్ల క్రితం ఉన్న నాయక్కి ఇప్పుడున్న నాయక్ ఏంటి తేడా?
భయం సార్, భయం. అప్పుడు నాయక్ గారికి భయం లేదు సార్. కానీ ఇప్పుడు మీరు కంఫర్టబుల్గా చూసుకోమంటే వాడికి మందు కలిపిచ్చేసాను సార్. ఆ అమ్మాయిని సీల్ తీసేయమన్నాను, ఉద్యోగం తీయించేశాను. వాడి కాంటాక్ట్ లిస్ట్ చూడగానే మీకు వెంటనే ఫోన్ చేసేసాను సార్. అంతే సార్ తేడా, అంతకుమించి ఇంకేం తేడా లేదు, ఇంకేం లేదు.
నాయక్ అసలు
చూడండి సార్, వాడు చూడండి బయట ఏం చేస్తున్నాడు, తమాషాలు చూస్తున్నాడు. అబ్బా,
నాయక్
ఇలాంటి కొడుకులు సార్. రూల్స్ రెగ్యులేషన్స్, మంచి మర్యాద, మట్టి మశానం ఇవేం పనిచేయవు సార్. కనిపిస్తే కాల్ చేయటం, లేదంటే చెత్త కింద కొట్టి రోడ్డు మీద పడేసి ఈడ్చుకుంటా తీసుకెళ్ళటం. ఈ కొడుకులకి అదే రైట్ సార్. శిక్ష, శిక్ష, శిక్ష.
సార్, నా వైఫ్ ప్రెగ్నెంట్ చెప్తే వాడు సారీ సార్, సారీ సార్. మా ఆవిడ్ని ఇంటి దగ్గర దింపేసి దాకా వెయిట్ చేస్తారా, ఇప్పుడు అరెస్ట్ చేస్తారా?
నాయక్, నువ్వు వెళ్ళు, నేనే వస్తాను. వెళ్ళు ప్లీజ్.
అలాగే సార్. Sorry sir.
వెళ్ళు.
సుగుణ పద.
అర్రే నాయక్, నా పంచిప్పి తీసుకొచ్చారుగా, నీ ప్యాంట్ పంపిస్తారు అనుకున్నానే.
వాడిని చావని నాయక్, చచ్చిపోని.
ఎరా, ఇల్లు కట్టుకోవడానికి రాళ్ళు దొరకవు కానీ తల బద్దలు కొట్టడానికి రాళ్ళు వస్తాయి నీకు? ఎవడ్రా నువ్వు జైలుకి వెళ్తే నీ కూతురిని చదివించేది? ఎవడ్రా నీ ఇంటికి కాపలా కాసేది? నేను ఒక్కరిని సస్పెండ్ అయింది చాలు. పా, నడు. ఇంకెవడు అరెస్ట్ కాడు ఒక్కలా పా.